అల్లూరి జిల్లా ఏడు మండలాల ఆటో యూనియన్ నాయకులు ఉపాధి కోల్పోయామంటూ రంపచోడవరంలో శాంతియుతంగా ర్యాలీగా వెళ్లి ఐటీడీపీఓ కట్టా సింహాచలంని కలిసి ఉపాధి కోల్పోయామంటూ వారి బాధలు చెప్పి మాకు ఉపాధి చూపించే విధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేయాలని మర్యాదపూర్వకంగా వినతి పత్రం ఇచ్చారు.
ఐకమత్యంగా మొత్తం అందరం కూడా ఈ రోజున గౌరవనీయులైన రంపచోడవరం కలెక్టర్ గారికి మా సమస్య
కూడా ఎక్కడ కూడా సంయమనం కోల్పోకుండా కోఆపరేట్ చేయండి. ప్రభుత్వం ఎప్పుడు మీకు అన్యాయం చేయాలని ఎప్పుడు ప్రభుత్వం ఆలోచించదు. అది దానికి తగినట్టుగానే మేము ప్రభుత్వం నా నేను ఎంత చేయగలను అంత సో ఎక్కడ కూడా మీరు ఎవరు సంయమనం కోల్పోవద్దు.
మొత్తం అందరూ కూడా బళ్ళు బంద్ చేసుకొని, అలాగే డిప్యూటీ సీఎం అయిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఇరువురికి కూడా మేము చేతులు జోడించి ఆటో కార్మికుల ద్వారా మాకు ఉపాధి కల్పించండి, ఈ రోజున మేమందరం కూడా నడి రోడ్డు మీద పడ్డామని చెప్పి మేము ప్రభుత్వాన్ని తెలియజే తెలియజేసుకుంటున్నాం. మేము ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాన్ని వ్యతిరేకం కాదు, ఆ పథకం ద్వారా ఉపాధి కోల్పోయాం కాబట్టి ఈ రోజున ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం తెలియజేసుకుంటున్నాం. నమస్కారం అండి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆటో కార్మికులందరూ కూడా ఈ రోజున నడి రోడ్డు మీద పడినటువంటి పరిస్థితి ఈ రోజున చూస్తూ ఉన్నారు మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగంగా స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకి ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం వలన ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆటో డ్రైవర్లు అందరూ కూడా రోడ్డును పడి కుటుంబాన్ని పోషించుకోలేక, ఫైనాన్స్లు కట్టుకోలేక, చేసిన అప్పులకు వడ్డీలు కట్టుకోలేక ఆటో డ్రైవర్లు అందరూ కూడా కన్నీళ్లు పెట్టుకొని కుటుంబాన్ని పోషించుకోలేని తీవ్రమైన స్థితిలో ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆటో డ్రైవర్ల పరిస్థితి. మరి ఈ రోజుని గోకవరం ఏజెన్సీ ముఖద్వారమైనటువంటి గోకవరం శ్రీ జై దుర్గాభవాని ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజున రంపచోడవరంలో శ్రీ లక్ష్మీ గణేష్
భగత్ సింగ్ ఆడియో చదవని కాదు.
ఈరోజు రంపచోడవరంలో భగత్ సింగ్ ఆటో యూనియన్ వారి ఆధ్వర్యంలో రంపచోడవరంలో ఉన్నటువంటి అడ్డతీగల, మారేడుమిల్లి, గంగవరం, కాకివాడగండి, తాళ్లపాలెం, రాజవొమ్మంగి, వైరామవరం చుట్టుపక్కల ఉన్న ఆటో యూనియన్ సంఘాలందరితోటి కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని.